హాయ్ హలో అందరికీ, నేను మీ శ్రీశాంతి. అంతా బాగున్నారా? ఏంటి ఎవరు నువ్వెవరు చూస్తున్నారా? తప్పట్లేదు మరి, కాస్త బిజీ అయ్యాను కదా. జాబ్ చేసేటప్పుడు ఇలా బిజీ ఉన్నా కూడా ఏదో చాలా పెద్ద భారం వచ్చి మీద పడిపోయినట్టు, ఏదో పెద్ద ఒలుకొచ్చి తగిలినట్టు అలా అనిపించేదండి. ఇప్పుడు అలా కాదు, నా టైము నా వర్క్ కాస్త పీస్గా ఉంది. కాకపోతే బిజీ బిజీగా మన పనిలో మనం బిజీ ఉండడం చాలా బాగుంది. చాలా వరకు ఒక టెన్షన్ తీసేసినట్టుగా ఉంది. కాకపోతే ఆదాయం విషయంలో కాస్త హెచ్చుతగ్గులు ఉంటాయి, తప్పదు కదా. కానీ పీస్ కావాలంటే మాత్రం ఎక్కడ పరిగెడతాం చెప్పండి. ఎంత ఆస్తి ఉన్నా కూడా పీస్ కోసం మనం ఎక్కడికి వెళ్ళినా కూడా పీస్ రాదండి. రావాల్సింది ఇక్కడ నుండి ఇక్కడ నుండి. నాకు పర్వాలేదు అనిపించింది, చాలా వరకు పీస్గానే ఉంటున్నా. మైండ్ పీస్గా ఉంది, ఆలోచన పీస్గా ఉంది. అదిగో అందుకని అలాంటివి వస్తున్నాయి <laughs> మైండ్ నుంచి. ఇంకా వర్క్ ఉంది, చేస్తున్నా. బుక్ పని కూడా శరవేగంగా స్టార్ట్ అయ్యి శరవేగంగా అవుతుంది. చాలా ఆ విషయం కూడా చాలా హ్యాపీ. ఈ మధ్యకాలంలో ఏ టెన్షన్ లేకుండా వెళ్ళడమే హ్యాపీనెస్ అండి, వేరే ఏం లేదు. మనం ఎంత సం సంపాదించేసినా, ఎంత పరుగు పెట్టేసినా హ్యాపీగా ఉన్నాం అనుకోండి, అది మన ముఖంలో తెలుస్తుంది. తెలుస్తుందో లేదో నాకు తెలియదు కదా, ఏమో కానీ నా వరకు అయితే ఇన్నర్ ఫీలింగ్ మాత్రం చెప్తున్నా మీకు. హ్యాపీ, చాలా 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 హ్యాపీ. ఎందుకంటే మన కాళ్ళ మీద మనం నిలబడడం అనేది ఎవరి మీద అంటే జాబ్ చేయడం కూడా మన కాళ్ళ మీద మనం నిలబడడమే. కాకపోతే ఏంటి లేటుగా వచ్చారు, ఏంటి కారణం లీవ్ పెట్టారు, రెండు రోజులు లీవ్ ఎందుకు తీసుకున్నారు, నేను మీకు ఒకరోజే ఇస్తానన్నాను కదా, మీరు లీవ్ ఫామ్ పెట్టలేదు, మీ సీఎల్స్ లేవు, శాలరీ కట్ అయింది, అలాగే మీ మీద రిపోర్ట్స్ వస్తున్నాయి, అలా మీ దాంట్లో మిస్టేక్స్ ఉన్నాయి, లేకపోతే ఇలా మీ మీద కంప్లైంట్స్, ఇలా చాలా చాలా ఎదుర్కోవాలండి. ఈరోజు నా మీద మిస్టేక్స్ ఏం లేవు, నా మీద ప్రెషర్ లేదు, నన్ను అడిగేవాడు లేడు, నా టైము, నా ఇది, నా వర్క్, నా టాలెంట్, నేను ఎంత చూపించగలిగితే అంత మీకు కనిపిస్తుంది. అది హ్యాపీనెస్. దీనిలోంచి కవితలు రావాలి కదా మరి, ఇంత హ్యాపీగా ఉన్నప్పుడు వస్తున్నాయండి తప్పకుండా. బుక్ వేసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అమ్మాయ్యా అని మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. రెండు వేల ఇరవై ఐదు నుండి నేను రాసేవన్నీ వేరే లెవెల్లో ఉండాలి అని ఒక ఆలోచన వచ్చింది. అందుకని ఇప్పుడు రాసేవేమీ బయట పెట్టట్లేదు. ఇప్పటి వరకు రాసినవి అంటే రెండు వేల తొమ్మిది నుండి నేను రాసినవన్నీ మాత్రం బుక్ కింద వచ్చేసినాయి అనుకోండి, ఒక భారం తీరిపోయినట్టు అనమాట. ఆ భారం తీరిన తర్వాత నేను ఎవరికి thanks చెప్పక్కర్లేదు, నేను ఎవరికి కృతజ్ఞతాపూర్వకంగా నేను మన్ ఇది ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే ఫస్ట్ది చాలా మంది ఇన్స్పిరేషన్స్తో వస్తున్న పుస్తకం అండి, అందుకని చాలామందికి thanks చెప్పాలి కాబట్టి. రెండోది చెప్పక్కర్లేదు, అది నాది ఓన్ అవుతుంది కాబట్టి అదనమాట. అంతా బాగున్నారనుకుంటాను, నేను కూడా బాగున్నాను.